Hello friends, welcome to ELIP property. Friends, మన హైటెక్ సిటీ లొకేషన్లో లొకేట్ అయ్యి ఉన్న my home Bhooja gated community apartment project పక్కన మనకు Gachibowli Main Road ఫేసింగ్ తోటి ఒక commercial building with rental income generate చేసుకునే విధంగా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఈ సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ అనేది సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ హైటెక్ సిటీ లొకేషన్లో my home Bhooja surrounding లొకాలిటీలో complete IT corridor అండి, కమర్షియల్ ఆఫీసెస్ అనేవి లొకేట్ అయి ఉన్నాయి. అండ్ గచ్చిబౌలికి వెళ్ళే మెయిన్ ఫ్లైఓవర్ దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా 230 sq yards land ఏరియాలో మనకు G+2 floors 5400 square feet built area తోటి ఒక కమర్షియల్ ప్రాపర్టీ అనేది రీసేల్ అండి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ Agreement అనేది రన్ అవుతుంది, రెంటల్ Agreement. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద మనకు 4 lakhs rental income అనేది జనరేట్ అవుతుందండి. అండ్ మనకి మెయిన్ ఐకియా హైటెక్ సిటీ ఏదైతే మెయిన్ రోడ్ ఉందో మన భూజా ద్వారా ప్రాపర్టీకి డిస్టెన్స్ అనేది మీకు రూట్ మ్యాప్ అనేది గ్రౌండ్ లెవెల్లో మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాపర్టీ మన క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మున్సిపల్ అప్రూవల్ తోటి ఈ కమర్షియల్ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. 230 గజాలు 230 sq yards land ఏరియాలో G+2 floors అండి. టోటల్ బిల్ట్ ఏరియా మనకు 5400 స్క్వేర్ ఫీట్. చూడండి, మనకు ప్రాపర్టీ లొకేషన్కి వచ్చాము. వెల్స్ ఫార్గో మీకు చూడండి, చుట్టూ కమర్షియల్ ఆఫీసెస్ లొకేట్ అయి ఉన్నాయి. ఈ మెయిన్ రోడ్కి లెఫ్ట్ సైడ్ ఏదైతే కమర్షియల్ బిల్డింగ్ ఉందో మనకి ఈ బిల్డింగ్ అండి సేల్కి అవైలబుల్ ఉంది. మీకు ఇప్పుడు ట్రావెలింగ్లో ఉండగా మీకు ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు డైరెక్ట్గా ఆన్ రోడ్ మీద ఎలివేషన్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రాపర్టీ వైజ్గా చూడండి, మన లొకేషన్లో మెయిన్ రోడ్ ఫ్లైఓవర్ అండ్ రోడ్కి కనెక్టెడ్గా కమర్షియల్ బిల్డింగ్ అనేది ఇక్కడ లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ అయితే మనకు రెంటల్ Agreement అనేది 9 years చేసుకున్నారండి. మనకు ప్రజెంట్ రెంటల్ ఇన్కమ్ అయితే 4 lakhs అనేది రెంటల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఎవ్రీ 3 yearsకి మనకు అప్రైజల్ ఉంది. రెంటల్ వచ్చేసి మనకు గచ్చిబౌలి మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న కమర్షియల్ ఇండివిజువల్ బిల్డింగ్ ఏదైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ సపోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవాలనుకున్నా కానీ ఈ ప్రాపర్టీకి మనకు ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. బయోడైవర్సిటీ పార్క్కి నియర్ బైగా నియరెస్ట్ ల్యాండ్ మార్క్ అండి. మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. Thank you so much for supporting us.